గుంటూరు నగరంపాలెం జీటీ రోడ్లో గల శ్రీ హజరత్ కాల మస్తాన్ షా ఔలియా మహతుల్లా గంధం మహోత్సవం నూట ముప్పై మూడవ ఉరుసు కార్యక్రమం జనవరి పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు హజరత్ కాలే మస్తాన్ షా వలీ దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు తెలిపారు. నూట ముప్పై మూడవ ఉరుసు సందడి కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ మహోత్సవంలో లక్షలాది మంది భక్త మహాశయులకు అన్న సంతర్పణ కార్యక్రమం ఐదు రోజులు నిర్విరామంగా జరుగుతుందని తెలిపారు.
హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా వారి నూట ముప్పై మూడవ ఉరుసు ఉత్సవము రేపు ఉదయం నుండి ప్రారంభం. ఈ ఉరుసు ఉత్సవము బాబాగారి చాందిని అలంకరణతో ప్రారంభమవుతుంది. చాందిని అలంకరణతో తదుపరి బాబాగారి వస్త్రాలన్నీ తొలగించి గంధోత్సవం జరగ జరపడం జరుగుతుంది. గంధోత్సవం జరుగుతుంది. బాబాగారికి శేష వస్త్రాలన్నీ కప్పడం జరుగుతుంది. భక్తులు తెచ్చిన శేష వస్త్రాలు కూడా సమర్పించడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం బాబాగారి కుర్చీ వద్ద పూజ గావించుకొని, అప్పట్లో బాబాగారు శయనించిన మంచం వద్ద సంగడిగుంట మంచం వద్ద వెళ్ళి ఆ మంచం దగ్గర పూజ గావించుకొని బాబాగారిని బాబాగారు ఆ గుర్రాన్ని ఆవహించడం జరుగుతుంది. ఆ గుర్రం అప్పట్లో బాబాగారు ఏ ఏ వీధుల్లో నడిచాడో ఆ వీధులు గుండానే నడుస్తూ బాబాగారు నడుస్తూ ఉంటారు. భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు పోయిన సంవత్సరం కోరుకుంటారు కదా, ఆ కోరికలు సంతానం లేనితో బాధపడేవాళ్ళు, రోగాలతో ఇబ్బందులతో ఏవో భక్తుల కోరికలు ఉంటాయి, అవన్నీ తీరుతాయి. కాబట్టి బాబాగారి ఆ గుర్రాన్ని తాకి వారి యొక్క కానుకలు సమర్పించుకోవడం జరుగుతుంది. అలా అలా పురవీధులు గుండా తిరిగిన గంధం బాబావారి పది పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు బాబాగారికి దర్బారుకు చేరి ఆ గంధాన్ని బాబాగారు సమర్పించడం జరుగుతుంది. దీనికి దేశ నలుమూల నుండి కూడా పీఠాధిపతులు అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో జయప్రదం చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే సర్వమత సారమే బాబా యొక్క దివ్య మందిరం. సర్వమతానికి నేనే ఏక ఏక్ హై అని బాబా గారు సాటి చెప్పారు కాబట్టి సర్వమతాలు కూడా ఈ బాబా గారి సేవలో పాలు పంచుకుంటున్నాయి.